Hi friends, welcome to Usharani cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తొంకాయ ఫ్రై. దానికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తానండి. ఒక ఉల్లిపాయ పెద్ద తీసుకున్నాను ఫ్రెండ్స్, దాన్ని మిక్సీ పట్టుకున్నాను. కొంచెం దాంట్లో కారం, పసుపు, ధనియాలు, చెక్క, లవంగ, జీలకర్ర కొంచెం పొడి చేసింది వేసానండి. కొంచెం సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక టమాటానండి. వేరే గిన్నె తీసుకున్నానండి, దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకున్నాను. ఈ గుత్తొంకాయలు కోసి దాంట్లో వేస్తానండి, చూసేయండి. ఇలా 4 పెచ్చల కింద కోసుకోవాలండి. ఇలాగా మొత్తం వేసిన వాటిని అన్ని కలుపుతున్నానండి. ఈ పేస్ట్ని గుత్తొంకాయల ఫ్రై పట్టే మామూలు మసాలా పట్టేస్తామండి. ఇలా తీసుకొని లోపలికి మసాలా పట్టాలండి. మసాలా అంతా పెట్టుకున్నానండి. వంకాయలో నూనె వేసుకొని వేరే కళాయిలో ఫ్రై చేస్తానండి, కొంచెం చూసేయండి. నేనైతే కళాయి పెట్టుకున్నానండి, దీంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిందండి. కొంచెం 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను చీల్చి ఇలాగా. ఇలాగ వేసుకున్నాక గుత్తొంకాయ మసాలా పెట్టినవి ఉన్నాయి కదండి, ఇవి నూనెలో వేసుకుంటున్నాను ఒక్కొక్కటి. ఇలాగ సిమ్లో మగ్గనివ్వండి. ఒక్కసారి ఇలా కలుపుకొని సిమ్లో మగ్గనివ్వాలండి ఇది. ఈ విధంగా కొంచెం మగ్గాక కరివేపాకు వేసుకోవాలండి. దాని తర్వాత గరం మసాలా పేస్ట్ ఇందాక పట్టింది వేసుకోవాలి పైన.
ఇలా కలుపుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉంచాక ఇంకా గ్యాస్ కట్టేసుకోవడమే. అయిపోయిందండి వంకాయ అంతా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. పైన కొత్తిమీర వేసుకొని ఇంకో 2 నిమిషాలు ఉంచుకొని కట్టేసుకోవటమేనండి గ్యాస్. ఇలా కలుపుకోండి ఒకసారి. వంకాయకి వంకాయే ఉంది, విడిపోకుండా చక్కగా గ్రేవీ వచ్చిందండి. మీ గ్రేవీ కావాలంటే ఒక టమాటా మిక్సీ పట్టుకొని వేసుకోండి. గ్రేవీ అవసరం లేదంటే ఉల్లిపాయ పేస్ట్ సరిపోద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మనం రసం పెట్టుకుంటున్నాము. గిన్నెలో కొంచెం నూనె వేసానండి. ఆయిల్ వేడెక్కుతుంది. కొంచెం ఉల్లిపాయ వేసాను ఫస్ట్, తాలింపు, దాని తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను 2. దాని తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. వేరే గిన్నెలో ఇలా చింతపండు కొంచెం తీసుకుని నిమ్మకాయ అంత నానబెట్టుకున్నానండి. ఈ చింతపండు ఇలాగా పిసికేసుకొని పోసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం లైట్గా పసుపు వేసుకుంటున్నానండి.
ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్నాక కరివేపాకు వేసుకుంటున్నానండి పైన. ఇలాగ రసం మరుగుతున్నప్పుడు కొంచెం ఎండుమిరగాయలు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి పొడి చేసుకున్నానండి. ఇది కొంచెం వేస్తున్నాను ఒక స్పూను మరుగుతున్నప్పుడు. అంతే, ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలండి. అలాగా మరిగిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ కట్టేసుకోవటమేనండి. అయిపోయిందండి చారు, రసం అయిపోయిందండి. మీరు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్.